పాపం మన మీద ఏం చేయకూడదు? ఏలుబడి చేయకూడదు. అది ఏలుబడి చేస్తే ఆ పాపము వల్ల వచ్చే జీతం మరణం అని వాక్యం అంటుంది. ఆ పాపం మరణానికంటే ముందు మన జీవితాల్లోనికి శాపాన్ని కూడా తీసుకురావచ్చు. ఆ పాపం ఆ శాపానికంటే ముందు మన జీవితంలోనికి శిక్షను కూడా తీసుకురావచ్చు. ఆ పాపం మన జీవితంలో మన కుటుంబ వ్యవస్థలను పడవేసే పరిస్థితిలోనికి తీసుకురావచ్చు పాపం. ఆ పాపము మన జీవితాలను అగాధ పాతాళ ఆ లోకములో పడిపోయే అంత స్థితిలోనికి ఆ పాపం మనిషిని ఏం చేస్తుందంట? తీసుకువెళ్తుంది. అయ్యో, నేను చూడటానికి బాగానే ఉన్నాను అనుకున్న వ్యక్తి కనుల ఎదుట పడిపోయే పరిస్థితి. ఎందుకంటే పాపముకున్నటువంటి బలము ఎలాంటి మనుష్యునైనా ఎలాంటి వ్యక్తినైనా లోబరుచుకుని మరణము దగ్గరికి తీసుకువెళ్ళిపోతుంది. ఆ మరణ బలము చేత ఆ వ్యక్తిని బంధించి అయ్యో తన జీవితాన్ని నాశనం అనే కోపములోనికి పాపం తీసుకెళ్తుంది. అందుకే క్రైస్తవుడ దేవునికి భయపడి పాపము చేయవద్దని భక్తులు అంటున్నారు. కాబట్టి పాపముకు ఉన్నటువంటి అధికారము చేతిలోనికి వెళితే మరణ శిక్షకు వెళ్ళే లోపు శాపం కావచ్చు, శిక్ష కావచ్చు, శ్రమ కావచ్చు, కన్నీరు కావచ్చు, నింద కావచ్చు, అవన్నీ మన మీదకు రాకముందే పాపమునకు మనము దూరముగా ఉండాలి.